సభకు నమస్కారము. ఈ వచ్చిన పత్రికకి అందరికీ నా నమస్కారాలు. అన్న గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
పలమనేరు రూరల్ మండల సింగిల్ విండో బయ్యప్పగారిపల్లి సింగిల్ విండో ప్రమాణ ఉత్సవానికి, పలమనేరు సింగిల్ విండో ప్రమాణోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ప్రియతమ నేత శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత అట్టహాసంగా విజయవంతం చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పలమనేరు రూరల్ మండలం బయ్యప్పగారిపల్లి సింగిల్ విండో అభివృద్ధి తమ వంతు కృషి చేయాలని సభ్యులందరినీ కోరు. అలాగే పలమనేరు సింగిల్ విండో అభివృద్ధికి పెద్ద గారు, డైరెక్టర్లు అందరూ కూడా ప్రోత్సహించి సహకార సంఘ అభివృద్ధికి తోడ్పడాలని.
మా మండల పలమనేరు మండల నాయకులకు, కూటమి నాయకులకు, రూరల్ నాయకులకు, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారములు. ఈ రోజు నా పై నమ్మకంతో మా అమరన్న గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు నా పాదాభివందనములు. ఈ రోజు అమరన్న గారు ఇచ్చినందుకు గాను నేను ఈ బయ్యప్పగారిపల్లి సహాయ సహకారానికి రైతులతో మమేకమై ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఈ సహకారాన్ని అందుబాటులో తీసుకెళ్తానని అనుకుంటున్నా. అలాగే ఈరోజు అన్న మనకి రైతులకి ఎరువులు సప్లై చాలా డిమాండ్గా ఉందన్న, ఎరువులు సప్లై చేస్తే బాగుంటుందంటే, అలాగే అన్న ఈరోజు మన గారి సహాయ సహకారానికి ఎరువులన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగినది. ఇలా అన్నకి మంచి పేరు తెస్తూ మంచి అభివృద్ధి పథంలో ఈ బయ్యప్ప గారి సింగిల్ సహకారాన్ని నడిపిస్తానని కోరుకుంటున్నా. జై అమరన్న, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం.
పూజ్యులు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి పాదాభివందనములు. ఈ గారికి స్వాగతం. నాకు అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన, నన్ను నియమించినందుకు అన్నగారికి రుణపడి విశ్వాసంతో పాదాభివందనములు. ఇక్కడికి విచ్చేసిన పలమనేరు అర్బన్, రూరల్ కూటమి ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా విలేకరులకు, మిత్రులకు నమస్కారములు. నేను ఈ పదవిలో ఉన్నంతకాలం రైతుకు, ప్రజలకు సేవ చేసి విశ్వాసంతో ఉంటా.